హాయ్ అండి, ఈరోజు అయితే మనం బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకుంటున్నాం. సాదా కటింగ్ అనమాట. నేను జస్ట్ సాదా కటింగ్ చూ అంటే సాదా కటింగ్ అంటే నేను లైనింగ్ లేని క్లాత్ మీద అయితే కట్ చేసి చూపిస్తున్నాను. మనం మనం మీషో నుంచి అయితే పేపర్ కటింగ్స్ అయితే తీసుకున్నాం కదా, అవైతే ఇలా క్లాత్ మీద అయితే పెట్టుకున్నాను. సింగిల్ క్లాత్ అండి, లైనింగ్ వేసింది కాదు, అస్తర్ వేసింది కాదనమాట. జస్ట్ ఫస్ట్ టైం కొత్తగా నేర్చే చూసే వాళ్ళకైతే ఇలా బెస్ట్ అనిపించి నేను అయితే ఇలా చేస్తున్నాను అనమాట. మనకు నైటీస్లో నైటీ మీద వేసుకుని కూడా కంఫర్టబుల్గా ఉంటుంది ఇవి వేసుకునేకైతే బ్లౌజెస్. ఇలా చూసారా, ముందుగా అయితే నేను ఇలా ముందు పాటు వెనుక పాటు అక్కడ హ్యాండ్స్ అయితే నేను సెట్ చేసి పెట్టుకున్నాను. నాకు హ్యాండ్ తోటి అయితే కెమెరా అక్కడ పెట్టిన ప్లేస్ లేదనమాట, అందుకే కట్ చేసినాక మీకు మళ్ళీ అయితే ఇలా చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కట్ చేసింది, సారీ కుట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే వీడియో తీసి పెట్టాను, అది డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ఇలా చూసారా, దేని దానికి అయితే సపరేట్గా చేసి అన్ని పార్ట్స్ అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం క్లాత్ అయితే మిగులుతుంది, ఆ మిగిలిన దాంట్లో మనం బెల్ట్ పట్టి, షేప్ పట్టి, నడుం పట్టి, సో నడుం పట్టి ఇంకా మనం గల్ల పట్టి అయితే కట్ చేసుకోవాలి. ఇదండి, ఇక్కడైతే పార్ట్స్ అన్నీ ఇలాగ మనం సపరేట్ సపరేట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు సాదా కట్ సాదా బ్లౌజ్ అయితే ఇలా మనం ట్రై చేయొచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.